స్టార్ మా ప్రోమో చూసుకున్నట్లయితే బిగ్ బాస్ మరో న్యూ ఛాలెంజ్ ఇచ్చారు. ఈ టాస్క్లో నబీల్, పృథ్వీ, నవీన్, మణికంఠ, నిఖిల్, విష్ణుప్రియ పార్టిసిపేట్ చేస్తారు. ఇంకా కాలికి షూ అది తగిలించుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఆ సాక్స్ ఎక్కడ కూడా బయటకు ఓడకూడదు, అలానే లైన్ క్రాస్ అవ్వకూడదు అంటూ బిగ్ బాస్ చెప్పడం జరుగుతుంది. అయితే ఈ టాస్క్లో మణికంఠ మొదటగా ఓడిపోతాడు. ఇంకా ఆ తర్వాత పృథ్వీ ఓడిపోవడం జరుగుతుంది. ఇంకా నవీన్ అయితే ఏకంగా విష్ణుప్రియని తోసేయడంతో తను విపరీతంతో కింద పడిపోతుంది విష్ణుప్రియ. అయితే అలా పడిన విధానం చూస్తే విష్ణుకి తప్పకుండా బ్యాక్ పెయిన్ వచ్చేలాగా ఉందని చెప్పవచ్చు. ఇంకా ఫైనల్గా నవీన్, నిఖిల్ అయితే మిగిలారు ఈ టాస్క్లో. ఇక్కడ నిఖిల్కి కూడా కింద పడేసి నవీన్ అయితే తన స్ట్రాటజీ ఉపయోగించడం జరిగింది. కానీ ఇక్కడ నిఖిల్ అయితే ఓడిపోయినప్పటికీ తను అయితే వీక్ అయినట్లు కనిపిస్తూ ఉన్నాడు. ఇంకా విష్ణుప్రియ అయితే ఈ టాస్క్లో ఓడిపోవడం జరిగింది. ఇంక విష్ణుప్రియని అయితే సంచాలకుడిగా చెప్పినప్పుడు అయితే విష్ణుప్రియ సంచాలకుడి పైన చాలా సీరియస్ అవ్వడం జరుగుతుంది. నువ్వు ఈ టాస్క్లో నువ్వు సంచాలకుడిగా ఎలాగున్నావు, నవీన్ నన్ను తోసినప్పుడు నువ్వు చూసావా అంటూ ప్రేరణ పైన అయితే చాలా కోపం అవుతుంది విష్ణుప్రియ. మొత్తానికి అయితే ఈ టాస్క్లో నవీన్ అయితే విజయం సాధించడం జరిగింది.